శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. సిద్ధమంగళ స్తోత్రం శ్రీపాద శ్రీవల్లభుల వారికి ఎంతో ఇష్టమైన స్తోత్రం సిద్ధమంగళ స్తోత్రం. సిద్ధమంగళ స్తోత్రం చదివే చోట నేను సూక్ష్మ రూపంలో ఉంటాను అని శ్రీపాదులు స్వయంగా చెప్పారు. సిద్ధమంగళ స్తోత్రంలోని ప్రతి అక్షరము కూడా ఎంతో శక్తివంతమైనది. ఇప్పటికే ఎన్నో వేల మంది భక్తులు సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేసి ఎంతో మంచి మంచి ఫలితాలను పొందారు. కొందరికి ఆరోగ్యం నయమైంది, కొందరికి సమస్యలు తీరాయి, కొందరికి ఆర్థిక పరిస్థితులు మెరుగయ్యాయి. ఇలాగా ఎంతోమంది భక్తులు సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేసి శుభ ఫలితాలను పొందారు. వివాహము, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి ఏ విషయంలో అయినా సరే సిద్ధమంగళ స్తోత్రాన్ని రోజుకు పదకొండు సార్లు ఇరవై ఒక్క రోజుల పాటు కానీ నలభై ఒక్క రోజుల పాటు కానీ నియమంగా చదివిన వారికి తప్పకుండా వారి వారి కోరికలు సిద్ధిస్తాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుతుంది. అలాగే మనకి అర్థం తెలిసి చదివినా తెలియక చదివినా సిద్ధమంగళ స్తోత్రం దాని ప్రభావాన్ని మనకి చూపిస్తుంది. అయితే అర్థం తెలిసి చేసే ప్రార్థన మనసులోంచి వస్తుంది. మనసులోంచి మనం చేస్తున్న ప్రార్థన భగవంతుడిని చాలా త్వరగా చేరుతుంది. అందువలన సిద్ధమంగళ స్తోత్ర పారాయణ దాని అర్థం తెలుసుకుని చేస్తే దాని ప్రభావం ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఈరోజు మనం సిద్ధమంగళ స్తోత్రానికి అర్థం తెలుసుకుందాం.
శ్రీమదనంత శ్రీవిభూషిత అప్పలలక్ష్మి నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ.
ఇది మొదటి శ్లోకం. ఈ శ్లోకంలో నాలుగు శ్రీలు ఉన్నాయి. శ్రీ అంటే గొప్పవారైన అని అర్థం. నాలుగు శ్రీలు ఉంటే ఆయన గొప్పతనానికి అంతే లేదని అర్థం. శ్రీ అంటే సిరి, సంపద. శ్రీపాదులు సాక్షాత్తు దత్తాత్రేయులే. సాక్షాత్తు అనఘాలక్ష్మే వారి అర్ధాంగి. అనంతమైన సిరి సంపదలు వారి స్వంతం. శ్రీపాదుల వారికున్న సంపద అనంతమైనది. అంటే ఎంత సంపద ఉందో ఆయనకే తెలీదు. అంత సంపద ఉన్నప్పుడు వారి వైభవం గురించి చెప్పడానికి ఎవరి తరమవుతుంది? శ్రీమదఖండ అంటే ఖండించలేనిది. మళ్ళీ శ్రీ అంటే కీర్తిశ్రీ అని అర్థం. ఆయనకున్న కీర్తిని వాటా వేసుకోవడానికి ఆయనకి పోటీదారులు ఎవ్వరూ లేరు. అందుకే శ్రీపాదులకు ఉన్న కీర్తిశ్రీ అఖండమైనది. శ్రీపాదుల వారు సార్వభౌములు, సకలలోక సార్వభౌములు. ఇప్పుడు అప్పల లక్ష్మీ నరసింహరాజా అనే మాటకి అర్థం చూద్దాం. శ్రీపాదుల వారి తల్లిగారి పేరు సుమతి మహారాణి, తండ్రి గారి పేరు అప్పల లక్ష్మీ నరసింహరాజ శర్మ. సుమతీమాతకు కుమారుడిగా పుడతానని దత్తాత్రేయుల వారు ఇచ్చిన మాట ప్రకారం సుమతి మహారాణికి శ్రీపాదులు కుమారుడుగా పుట్టారు. అయితే శ్రీపాదులు అందరిలాగా కాకుండా జ్యోతి రూపంగా పుట్టారు. అంటే అప్పలరాజశర్మకు సుమతి మహారాణికి శ్రీపాదుల వారితో ఉన్నది శారీరకమైన సంబంధం కాదు, ఆత్మ సంబంధమైన బంధం. శ్రీపాదులకు వారితో ఎన్నో జన్మల అనుబంధం ఉంది. తాతగారన్నా తండ్రి గారన్నా శ్రీపాదులకు ఎంతో ఇష్టం. కనుక శ్రీపాదుల వారిని వారి తండ్రి గారి పేరుతో పిలవటం వలన శ్రీపాదుల వారిని గౌరవించినట్లే అవుతుంది. అంతేకాకుండా ఇప్పటికీ కొన్ని ప్రాంతాలలో తమ పేరుతో పాటు తండ్రి పేరును ఇంటి పేరును కలుపుకుని చెప్పడం కొన్ని ప్రదేశాలలో సాంప్రదాయంగా ఉంది. ఉదాహరణకి రమేష్ ఆయనకి తండ్రి పేరు రామచంద్ర అయ్యి ఇంటి పేరు చెరుకూరి అయిందనుకోండి, ఆయన తన పేరును రమేష్ రామచంద్ర చెరుకూరి అని చెప్పడం మనకందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ మొదటి శ్లోకానికి అర్థం విందాం. అనంతమైన అఖండమైన సిరి సంపదలతో ఎంతో వైభవంగా ఉన్న శ్రీపాద, అప్పల లక్ష్మీ నరసింహరాజ శర్మకు కుమారుడా, నీకు జయం కలుగుగాక, దిగ్విజయం కలుగుగాక, అఖండమైన విజయం కలుగుగాక. Sripada srivallabha స్వామికి జై.
శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ.
శ్రీపాదుల వారికి ఇద్దరు అన్నయ్యలు, శ్రీధర రాజశర్మ, రామరాజశర్మ. శ్రీపాదుల వారి తరువాత వారికి ముగ్గురు చెల్లెళ్ళు పుట్టారు. వాళ్ళ పేర్లు శ్రీ విద్యాధరి, రాధ, సురేఖ. శ్రావణ పౌర్ణమి నాడు వీళ్ళు ముగ్గురు శ్రీపాదుల వారికి రాఖీ అంటే రక్షాబంధనం కట్టేవారు. అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు బంధుత్వం శాశ్వతంగా ఉండాలి, వాళ్ళ మధ్యన సత్సంబంధాలు ఉండాలి, ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకోవాలి అని ప్రజలకు బోధించటం కోసం శ్రీపాదులు తమ చెల్లెళ్లతో రక్షాబంధన పండుగను జరుపుకునేవారు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని ముఖ్యంగా చెప్పుకోవాలి. అదేమిటంటే బాపనార్యులు శ్రీపాదులను దత్తాత్రేయులుగా నిర్ధారించుకొని భక్తి పారవస్యంలో ఈ స్తోత్రాన్ని చేసే సమయానికి, అంటే శ్రీపాదుల వారి మొదటి పుట్టినరోజు నాటికి శ్రీపాదులకు చెల్లెళ్ళు పుట్టలేదు. కానీ శ్రీపాదుల వారు భవిష్యత్తులో జరగబోయే విషయాలను కూడా బాపనార్యుల వారి నోటి వెంట స్తోత్ర రూపంలో పలికించారు. చూశారా, శ్రీపాదుల వారి గొప్పతనం అంటే అది. భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను వారు చెప్పారనటానికి ఇది కూడా ఒక ఉదాహరణ. నీ చెల్లెళ్ళైన శ్రీ విద్యాధరి, రాధ, సురేఖ వీరి చేత రాఖీ అంటే రక్షాబంధనం కట్టించుకున్న శ్రీపాద, నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక, అఖండమైన విజయం కలుగుగాక. శ్రీపాదుల వారికి జై.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ.
తల్లి ప్రేమతో సరైంది ఈ లోకంలో వేరే ఏదీ లేదు కదా. ఏ తల్లి అయినా తన పిల్లలను వాత్సల్యంతోనూ ప్రేమతోనూ పెంచుతుంది. భగవంతుడు, అవతార పురుషుడు, గురుస్వరూపుడు తనకు బిడ్డగా పుట్టాలంటే ఆ తల్లి ఎన్నో జన్మలలో ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి కదా. అటువంటి పుణ్యాల రాశి సుమతి మహారాణి సాక్షాత్తు దత్తాత్రేయుల వారి అవతారమైన తన బిడ్డ శ్రీపాదుల వారికి భక్తి, వాత్సల్యం, ప్రేమ, గౌరవం, ఇష్టం ఇటువంటివన్నీ కలిపి ముద్దలుగా చేసి తినిపించింది. సుమతి మహారాణి చేతితో పెట్టిన అమృతం లాంటి భోజనంతో పెరిగి పెద్దయిన శ్రీపాద, నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక, అఖండమైన విజయం కలుగుగాక. శ్రీపాదుల వారికి జై.
సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ.
శ్రీపాదుల వారి తాతగారైన బాపనార్యుల వారికి ఒక నియమము ఉంది. ఎప్పుడూ సత్యాన్నే అంటే నిజాన్ని మాత్రమే చెప్పాలి, అబద్ధం ఎట్టి పరిస్థితులలోనూ చెప్పకూడదు అనేది ఆయన నియమం. అందువలన వారు సత్య ఋషీశ్వరులు అని ప్రసిద్ధి చెందారు. దుహిత అంటే కూతురు, నందనుడంటే కుమారుడు. బాపనార్యుల వారి కుమార్తె సుమతీ మహారాణి, ఆవిడ కుమారుడు శ్రీపాదుల వారు, అంటే బాపనార్యుల వారికి మనువడు. శ్రీపాదుల వారి మొదటి పుట్టినరోజు నాడు బాపనార్యులు తమ మనుమడి పాదాలలో శంఖం, చక్రం, గద, పద్మం, కమండలం, దండం ఇటువంటి చిహ్నాలన్నీ చూశారు. శ్రీపాదులు సాక్షాత్తు దత్తాత్రేయుల వారి అవతారమేనని నిర్ధారణకు వచ్చారు. ఆయన మనమడి బుల్లి బుల్లి పాదాలను ముద్దు పెట్టుకుని తల మీద పెట్టుకున్నారు. మనవడిని గుండెలకు హత్తుకున్నారు. ఆయన కళ్ళ నుంచి నీళ్లు ధారగా కారుతున్నాయి. ఆయన భక్తి పారవస్యంలో, ఆనంద పారవస్యంలో అప్రయత్నంగా ఈ స్తోత్రాన్ని పాడారు. నుత అంటే స్తుతించటం. సత్యాన్నే పలకాలనే నియమం ఉన్న బాపనార్యులకు మనవడిగా పుట్టి అటువంటి గొప్ప వ్యక్తి అయిన బాపనార్యుల చేతనే స్తుతింపబడిన శ్రీపాద, నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక, అఖండమైన విజయం కలుగుగాక. శ్రీపాదుల వారికి జై.
సవితృకాటకచయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ.
త్రేతాయుగంలో భరద్వాజ మహర్షి శ్రీపీఠికాపురంలో అంటే పిఠాపురంలో సవితృకాఠక చయన మహాయజ్ఞం చేశారు. ఆ యజ్ఞానికి ముఖ్య అతిథులుగా వచ్చిన పార్వతీ పరమేశ్వరులు భరద్వాజ వంశంలో గొప్ప గొప్ప మహానుభావులు, అవతార పురుషులు, సిద్ధ పురుషులు, మహాపురుషులు పుడతారని వరమిచ్చారు. సవితృకాఠక చయన మహాయజ్ఞం శ్రీపీఠికాపురంలో జరిగినందువలన భరద్వాజ ఋషి వంశంలో సాక్షాత్తు దత్తాత్రేయుల వారే నీ రూపంలో అవతరించిన శ్రీపాద, నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక, అఖండమైన విజయం నీకు కలుగుగాక. శ్రీపాదుల వారికి జై.
दो चौपाति देवलक्ष्मी घन संख्या बोधित श्रीचरणा जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्ड श्रीविजयी भव।
శ్రీపాదుల వారు తమ భక్తుల నుంచి భిక్ష తీసుకునేటప్పుడు ఒక నిగూఢమైన అంటే రహస్యమైన ఒక సంఖ్యను బోధించేవారు. దో అంటే రెండు, చౌ అంటే నాలుగు, పతిదేవ్ అంటే తొమ్మిది, లక్ష్మి అంటే ఎనిమిది. దో రెండు, చౌ నాలుగు, ఇరవై నాలుగు సంఖ్య గోకులాన్ని సూచిస్తుంది. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నాయి. గోకులాన్ని పరిపాలించిన శ్రీకృష్ణ పరమాత్మను నేనే, నేనే గాయత్రి స్వరూపాన్ని అని శ్రీపాదులు ఇరవై నాలుగు సంఖ్య ద్వారా సూచించేవారు. తొమ్మిది అంటే స్థిర సంఖ్య. పరమాత్మ స్థిరంగా మార్పు లేకుండా ఉంటాడు. తొమ్మిది సంఖ్యని రెండుతో హెచ్చవేస్తే పద్దెనిమిది, ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది. ఇలా తొమ్మిదిని ఏ సంఖ్యతో హెచ్చవేసినా వచ్చిన సంఖ్యలోని అంకెల మొత్తం తొమ్మిదే అవుతుంది. అందువలన తొమ్మిది స్థిర సంఖ్య. పతిదేవ్ అంటే జగత్పతి అయిన పరమాత్ముడి సంఖ్యగా చెప్పబడుతోంది. ఎనిమిది సంఖ్య మాయా సంఖ్య అంటే ఆది పరాశక్తి సంఖ్య. ఎనిమిది సంఖ్య ఎవరినైనా ఎవరైనా ఆది పరాశక్తి కంటే తక్కువ వారే అని చెబుతుంది. నేనే శ్రీకృష్ణ భగవానుడిని, నేనే గాయత్రీమాతను, నేనే పరమాత్ముడను, నేనే ఆది పరాశక్తిని అని భక్తులకు చెప్పడానికి రెండు నాలుగు తొమ్మిది ఎనిమిది అనే సంఖ్యను శ్రీపాదుల వారు ఈ విధంగా పలికేవారు. రెండు నాలుగు తొమ్మిది ఎనిమిది అనే ఒక గొప్ప సంఖ్యను మాకు బోధించిన శ్రీపాద, నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక, అఖండమైన విజయం నీకు కలుగుగాక. శ్రీపాదుల వారికి జై.
पुण्यरूपिणी राजमाम्बसुत गर्भपुण्यफल संजाता जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्डा श्रीविजयी भव।
బాపనార్యుల వారు, రాజమాంబగారు, అప్పల రాజశర్మ, సుమతీమాత వీరు చాలా పుణ్యాత్ములు. వీరి పేర్లు తలుచుకుంటేనే ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి అని శ్రీపాదులు చెప్పారు. అటువంటి పుణ్యాత్మురాలైన రాజమాంబ కుమార్తె సుమతీ మహారాణికి జన్మించిన శ్రీపాద, నీకు జయము కలుగుగాక, దిగ్విజయము కలుగుగాక, అఖండమైన విజయము కలుగుగాక. శ్రీపాదుల వారికి జై.
సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీపాదుల వారి తల్లి పేరు సుమతి మహారాణి, తండ్రి పేరు అప్పల లక్ష్మీ నరసింహ శర్మ. ముందు జన్మలలో వారు విష్ణుచిత్తుడు, సుశీల అనే దంపతులు. దత్తాత్రేయులు వారు సూర్యభగవానుడు, అగ్నిదేవుడుతో కలిసి వచ్చి వారి ఇంటిలో శ్రాద్ధ భోజనం చేశారు. వాళ్ళకి వరం ఇచ్చారు. దత్తాత్రేయుల వారే ఈ జన్మలో సుమతి నరహరిగా పుట్టిన ఆ దంపతులకు పుత్రుడుగా పుట్టారు. సాక్షాత్తు దత్తాత్రేయుడే సుమతి అప్పలరాజ శర్మలకు పుత్రుడుగా నీ రూపంలో పుట్టిన శ్రీపాద, నీకు జయమగుగాక, దిగ్విజయం కలుగుగాక, అఖండమైన విజయం కలుగుగాక. Sripada srivallabha స్వామికి జై.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళరూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ పీఠికాపురం అంటే పిఠాపురం చాలా గొప్ప పుణ్యక్షేత్రం, కాశీతో సమానమైన పుణ్యక్షేత్రం. అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠం పురహూతికాదేవి కొలువై ఉన్న శక్తి క్షేత్రం పిఠాపురం. పురహూతికాదేవి దర్శనం వలన జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి, అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. పాదగయా క్షేత్రం. ఇక్కడ పిండ ప్రదానాలు చేయటం వలన పితృదేవతలకు ముక్తి కలుగుతుంది. పాదగయలో ఉన్న పుష్కరిణిలో స్నానం చేయటం వలన పాపాలు పోయి పుణ్యం వస్తుంది. అటువంటి పాదగయా క్షేత్రం ఉన్న ముక్తి క్షేత్రం పిఠాపురం. మనము తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం కదా. మనం చేసే తప్పులన్నీ పాపాలై మనకే చుట్టుకుంటూ ఉంటాయి. పాదగయా క్షేత్రంలో ఉన్న కుక్కుటేశ్వర స్వామి దర్శనం వలన తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు మాయమైపోతాయి. అటువంటి కుక్కుటేశ్వర స్వామి వెలసిన శైవక్షేత్రం పిఠాపురం.
పాదగయా క్షేత్రంలో మనం అమ్మవారిని మూడు రూపాలతో చూస్తాం. ఒకటి హూంకారిణీదేవి, రెండు రాజరాజేశ్వరీదేవి, మూడు పురహూతికాదేవి. హూంకారిణీదేవి దర్శనం వలన సర్వశత్రు విజయం కలుగుతుంది. రాజరాజేశ్వరీదేవి దర్శనం వలన సత్సంతానం అంటే మంచి సంతానము, అఖండ సౌభాగ్యం అంటే అనేక జన్మల వరకు ముత్తైదువుగా ఉండే భాగ్యము కలుగుతాయి. హూంకారిణీదేవి, రాజరాజేశ్వరీదేవి, పురహూతికాదేవి వలసిన శక్తి క్షేత్రం పిఠాపురం. కుంతీ మాధవ స్వామి దర్శనం వలన పిఠాపురం యాత్రా ఫలితం దక్కుతుంది, ఎన్నో శుభాలు కలుగుతాయి. పంచమాధవ క్షేత్రాలలో ఒకరైన కుంతీ మాధవ స్వామి వెలసిన వైష్ణవ క్షేత్రం పిఠాపురం. స్వయంభూ దత్తాత్రేయుడు స్మర్తృగామి అంటే స్మరించినంతనే, తలచినంతనే వెంటనే నేనున్నానని పలుకుతూ తమ దివ్యమైన రక్షణను, ఆశీస్సులను ఇస్తాడు స్వయంభూ దత్తాత్రేయుడు. స్వయంభూ దత్తాత్రేయుడు వెలసిన గురుక్షేత్రం పిఠాపురం. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న క్షేత్రం కనుకనే సాక్షాత్తు శ్రీ దత్తాత్రేయుల వారు శ్రీ పీఠికాపురంలో అంటే పిఠాపురంలో జన్మించారు. పదహారు సంవత్సరాల వరకు పిఠాపురంలోనే ఉండి ఎన్నో లీలలు చూపించారు. తరువాత పద్నాలుగు సంవత్సరాలు కురువపురంలో ఉన్నారు. అక్కడే కృష్ణానదిలో అంతర్ధానం అయ్యారు. శ్రీపాదుల వారికి తాతగారన్నా పీఠికాపురం అన్నా చాలా ఇష్టం కనుకనే ఆయన ఎప్పుడూ సూక్ష్మ రూపంలో పీఠికాపురంలో తిరుగుతూనే ఉంటారు. దత్తాత్రేయుల వారి అర్ధాంగి పేరు అనఘాలక్ష్మి. గుంటూరు జిల్లాలో మాచర్ల సమీపంలో యతుల తపోవనం అనే ప్రదేశం ఉంది. దాన్ని ఇప్పుడు ఎత్తిపోతల అని పిలుస్తున్నారు. అక్కడ దత్తాత్రేయుల వారి ఆలయంలో అనఘాలక్ష్మి పేరు మధుమతీదేవి. ఎప్పుడూ పీఠికాపురంలో అదృశ్యంగా సంచరిస్తూ ఉండే శ్రీపాద, మధుమతీ దత్తుల రూపంలో ఉన్న శ్రీపాద, నీకు జయమగుగాక, దిగ్విజయమగుగాక, అఖండమైన విజయం కలుగుగాక. శ్రీపాదుల వారికి జై.
శ్రీమదనంత శ్రీవిభూషిత అప్పలలక్ష్మి నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ.
श्रीविद्याधरि राधसुरेख श्रीराखीधर श्रीपाद जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्ड श्रीविजयी भव। माता सुमति वात्सल्यामृत परिपोषित जय श्रीपादा जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्ड श्रीविजयी भव। सत्यऋषीश्वर दुहितानन्दन बापनार्यनुत श्रीचरणा जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्ड श्रीविजयी भव। सवितृकाटकचयन पुण्यफल भरद्वाज ऋषि गोत्र संभव जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्ड श्रीविजयी भव। दो चौपाति देवलक्ष्मी घन संख्या बोधित श्रीचरणा जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्ड श्रीविजयी भव। पुण्यरूपिणी राजमाम्बसुत गर्भपुण्यफल संजाता जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्ड श्रीविजयी भव। सुमतीनन्दन नरहरिनन्दन दत्तदेव प्रभु श्रीपादा जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्ड श्रीविजयी भव। पीठिकापुर नित्यविहार मधुमति दत्त मङ्गलरूपा जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्ड श्रीविजयी भव। जय विजयी भव दिग्विजयी भव श्रीमदखण्ड श्रीविजयी भव।
శ్రీ బాపనార్యులు తమ మనువడైన శ్రీపాదుల వారిని సాక్షాత్తు దత్తాత్రేయునిగా దర్శించి సిద్ధమంగళ స్తోత్రాన్ని పాడారు. దత్త దర్శనం వలన కలిగిన ఆనంద అనుభూతితో పలుకుబడిన ఈ అక్షరాలన్నీ ఎంతో శక్తివంతమైనవి. ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని చదవటానికి ఏ విధమైన విధి నిషేధాలు లేవు. నేను నా అదృష్టం వలన బాపనార్యుల నోటి నుంచే ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని విన్నాను. పరమ పవిత్రమైన ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠిస్తే అనఘాష్టమి వ్రతం చేసి వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలం కలుగుతుంది. మండలం రోజులు అంటే నలభై ఒక్క రోజులు దీక్షతో ఒక్కపూటే భోజనం చేస్తూ శరీర కష్టంతో సంపాదించిన డబ్బును వినియోగించి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలితం కలుగుతుంది. ఈ స్తోత్రాన్ని పఠించటం వలన సిద్ధ పురుషుల దర్శన, స్పర్శన, భాషణలు దొరుకుతాయి. మనసులో తలచిన కోరికలన్నీ నెరవేరుతాయి. మనసా వాచా కర్మణ దత్తారాధన చేయు భక్తులు ఈ స్తోత్రాన్ని పఠించినంతనే శ్రీపాదుల వారి కృపకు పాత్రులవుతారు. ఈ స్తోత్రం పఠించిన చోట సూక్ష్మ వాయుమండలంలో సిద్ధ పురుషులు అదృశ్య రూపంలో సంచరిస్తూ ఉంటారు అని నామానందులు Sripada srivallabha లీలామృతం నిత్యపారాయణ గ్రంథంలో పదిహేడవ అధ్యాయంలో వివరించారు. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగుందనిపిస్తే, నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. దానివలన నాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు. సిద్ధమంగళ స్తోత్రాన్ని ఇంత చక్కగా మధురంగా పాడిన శ్రీమతి పెద్దిరాజు సాయి కిరణ్మయి గారికి, అమూల్యమైన తమ సహకారాన్ని అందించిన శ్రీ సింధు కె ప్రసాద్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.